శోభ నెంబర్ ఏదే? ఎక్కడ అక్కడేనా ఉండేది? తెచ్చేయండి, వాన ఉండేది.
ఇటు నుంచి బ్రహ్మాండంగా వస్తుంది. ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం ఉండు. ఒరే చాలు ఉండు, అతను పెట్టుకో.
నమస్తే. నమస్తే నమస్తే. కరెక్ట్గా వాన వచ్చిందా? అసలు ఈ టైంలో వాన పడ్డమేందమ్మా?
ఓకే.
ఉంది కదా, కన్న కండవలు ఏమన్నా కానీ.
ఓకే.
లక్ష్మి మీరేనా?
ఇటు చూడు అక్క.
కోడలు ఇవే. నమస్తే అమ్మా, all the best, all the best.
చిత్రక్క. Second prize అక్క.
Second prize Hot box.
Chitra.
నమస్తే అమ్మా.
సమీరక్క.
మూడో ప్రైజ్.
థర్డ్ ప్రైజ్ సమీరక్క.
Third prize pressure cooker.
Sankranti సంబరంగా మన కేశవ నగర్లోని సుధాకరన్న, మల్లి అండ్ మిత్రమండలి మేడం గారు అందరూ కలిసి ఈరోజు ఇంత వానలో కూడా ఇంత అద్భుతంగా ముగ్గుల పోటీ జరగటం అనేది ఇది చాలా అద్భుతం. ఇది చాలా ఈ ట్రెడిషన్కి, ఈ సంక్రాంతి ట్రెడిషన్కి ఇది ఎంతో ముఖ్యమని కూడా మీ ద్వారా ప్రజలకు చెప్పుకుంటున్నాను. ఇంకోటి, ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ చేస్తూనే ఉంటాడు. గతంలో మేము పరిపాలనలో ఉన్నప్పుడు గతంలో ఎవ్రీ 15 డేస్కి ఒకసారి సరుకులు అని చెప్పి చేస్తున్నాడు. ఇప్పుడు కూడా సరుకులు కూడా 40 మందికి సరుకులు కూడా అందరికీ ఏర్పాటు చేస్తున్నాడు. ఈ కేశవ నగర్ మిత్రమండలికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సుధాకరన్న ఆధ్వర్యంలో, కేశవ నగర్లోని సుధాకరన్న ఆధ్వర్యంలో మహిళలందరూ పాల్గొని విజయవంతంగా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
2026 నూతన సంవత్సరం ఓ మకర సంక్రాంతి సందర్భంగా మా కేశవల్ నగర్ మహిళలు, మా కేశవల్ నగర్ కుటుంబ సభ్యులు అందరం కలిసి మా ప్రధాన కార్యదర్శి మల్లికార్జున, మహిళా మిత్రమండలి హరితమ్మ గారు, నేను, అంకయ్య, అందరు, వెంకటేషు, వెంకీ, ఫజల్, ఇలాంటి మా వైసీపీ కార్యకర్తలం అందరం, మా కుటుంబ సభ్యులం అందరం కలిసి కూడా ఈ సంవత్సరానికి గాను ఇక్కడ ఒక ముగ్గుల పోటీలు వేయించి వీళ్ళకి మా అధ్యక్షుడు మదన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వాళ్ళకి ఆ ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇచ్చి వాళ్ళకు ప్రోత్సహించి ఒక నూతన సంబరంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తాము. అదేవిధంగా ఎప్పుడు కూడా మా కేశవనగర్ వాసులు అంతా కూడా ఒక యూనిటీగా, ఒక కలిసిమెలిసిగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతం చేసేసి మా అధ్యక్షుడు మదన్మోహన్ రెడ్డి గారు, మా డివిజన్ అధ్యక్షుడు మదన్మోహన్ రెడ్డి గారు మాకు వెన్నుండి మాకు మంచి ప్రోత్సాహం కలిగిస్తూ మాలో ఒక నూతన ఉత్సాహాన్ని కలిగించి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయన సహకారంతో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటాం. మేమందరం కూడా ఒక ఐక్యతగా ఉంటాం. మేమందరం కూడా కలిసిమెలిసి నడుస్తూ మా పార్టీ తరపున కానీ, మా కుటుంబం తరపున కానీ, మా కాలనీ తరపున కానీ మేమందరం ఒకటిగా ఉంటూ కలిసిమెలిసి భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాను.